ఈరోజు రాష్ట్రంలో ఎవరైతే తల్లులు వాళ్ళ కుమారులు కానీ కుమార్తెలు కానీ చదువుకున్న తల్లులు ఎంతో సంతోషంగా ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి అండ్ కో అంటే వాళ్ళకు సంబంధించిన పార్టీ వ్యక్తులు, మాజీ మంత్రులు కానీ లేకపోతే మాజీ ప్రజాప్రతినిధులు కానీ, వారికి ఏమి చేయాలో ఏమి చెప్పాలో తోచక లోకేష్ బాబు గారి మీద మాట్లాడడం ఎంత సమంజసం అనేది ప్రజలంతా కూడా ఆలోచిస్తున్నారు. ఈరోజు ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రచారంలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ప్రచారంలో భాగంగా కొంతమంది పిల్లల్ని పెట్టి ముందు ఎగతాళి చేసిన మాట వాస్తవం కాదా? మీకు తల్లి వందనం, మీకు తల్లి వందనం, మీకు తల్లి వందనం అని చెప్పి ఎగతాళి చేసింది రాష్ట్ర ప్రజలకు గుర్తుంది. అలాగే ఈరోజు మీకు ఆ రోజు భారతీరెడ్డి స్వయాన మీ భార్య ప్రచారంలో ఎక్కడ చూసినా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు ఇస్తామన్న మాట వాస్తవం కదా? ఒక్కసారి వీడియో క్లిప్పులు బయటికి తీసినా కానీ అందరికీ మీ పార్టీతో సహా ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇచ్చిన మాట వాళ్ళ తల్లులు తల్లి తల్లిదండ్రులు ప్రెస్ ముందుకు వచ్చి చెప్పిన మాట వాస్తవం కాదా? ఆ రోజు పదమూడు వేల రూపాయలు నువ్వు ఇచ్చినావు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వకపోగా అరకొరగా ఇచ్చి అరే ఆ రోజు రెండు వేల రూపాయలు మీరు తాడేపల్లికి పోయిందా లేకపోతే నీకు పోయిందా? ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఎవరూ మాట్లాడలేదే. ఈరోజు మీకు మాట్లాడేకి వేరే అవకాశం లేక అబద్ధాన్ని నిజం చేయాలని మీ పేటీఎం బ్యాచ్లతో ఒక పక్క సోషల్ మీడియాలో ఒక పక్క ప్రెస్ ద్వారా మీరు మాట్లాడుతున్నారు. ఆ మాట తప్పనిసరిగా విరమించుకోవాల్సిన అవసరం ఉంది. మీకు ఇంతకుముందు పెద్దలు చెప్పినట్లుగా మీకు ఎక్కడన్నా కానీ పిల్లలకు రాని సందర్భాలు ఏమన్నా ఉంటే తప్పనిసరిగా తెలియచేయండి. ప్రతిపక్ష పాత్ర పోషించాల్సిన బాధ్యత మీ ముందు, మీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు. కనీసం నాయకులుగా ఉన్న పదకొండు మంది అయినా ఏ రోజన్నా కానీ అసెంబ్లీకి వచ్చి ఒకరోజు మాట్లాడిన పాపాన్ని లేదు. ఈరోజు ఎన్టీఆర్ భరోసా ఒక పక్క, ఈరోజు తల్లికి వందనం. లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా కానప్పుడే యువగళంలో పాదయాత్రలో పదే పదే చెప్పారు, ఏదైతే పాఠశాల ప్రారంభోత్సవం రోజున మీకు ఎంతమంది ఉంటే అంత పిల్లలకి అంతమంది పిల్లలకి బ్యాంకులో తల్లుల అకౌంట్లో పడతాయన్న మాట పదే పదే మాట్లాడినారు. వీడియోలో చూసిన వీడియో క్లిప్పింగ్లు కానీ లేదంటే ఆ రోజు యువగళం తీసుకొని ఒకసారి మీరు చూడండి. ఈరోజు ఇలా చెప్పుకుంటూ పోతే మీరు ఆ రోజు ఇచ్చిన అమ్మఒడికి, ఈరోజు మా నాయకులు ఇచ్చిన లోకేష్ బాబు గారికి ఇచ్చిన తల్లి వందనానికి దాదాపు నాలుగు వేల కోట్లు పైచిలుకు తేడా ఉంది. ఇరవై నాలుగు వేల మంది తల్లులు తేడా ఉన్నారంటే అది గమనించాల్సిన అవసరం మీకుందని తెలియజేస్తున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే రాష్ట్రం ఒక పక్క ఆర్థిక పరిస్థితి బాగాలేనప్పుడు కూడా ఇన్ని పథకాలు చెప్పిన మాట ప్రకారం ఇవ్వడం అనేది ఇది చిన్న విషయం కాదు. ఎందుకు ఈ మాట మీ ముందు చెప్తున్నామంటే గత ఐదు సంవత్సరాలు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా అతలాకులం చేసి అస్సలు ఏమే కానీ ఎక్కడే కానీ ఆర్థికంగా ఒక్క రూపాయి బయటికి పెట్టే ఖర్చు లేకుండా ఈరోజు ఖాళీ చేసి మీరు అప్పులు మోపి ఈరోజు మీరు ఇంటి దగ్గర కూర్చున్నారు. అది ఒక్కసారి ఈరోజు గాడిలో పెట్టి ఈ పథకాలన్నీ తేవడం అంటే చిన్న విషయం కాదు. సంపద సృష్టించడం అంటే ఒక నారా చంద్రబాబు నాయుడు గారికే తెలుసు. సంపద సృష్టించి పంచడం అనేది కూడా మా తెలుగుదేశం పార్టీ మాన్యశ్రీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. తర్వాత లోకేష్ బాబు గారు ఈరోజు తల్లుల విషయంలో ఎక్కడే కానీ చిన్న పొరపాటు జరగకూడదని అధికారులంతా కూడా కూర్చోబెట్టుకొని మొత్తం కాన్ఫరెన్స్ చేసి ఇప్పటికీ ఎవరికైనా కానీ అకౌంట్స్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఇమ్మీడియట్గా తెలియజేయమని కోరుతున్నాం. ఇంతకుముందు మా ఎంపీ గారు కానీ మా జిల్లా పార్టీ అధ్యక్షులు కానీ అదే మాట చెప్పారు. ఇప్పటికి మేము చెప్తున్నాం మరి ఒక్కసారి, మీకు ఎక్కడైనా కానీ తేడా ఉంటే తల్లుల్లో ఎవరన్నా కానీ ఏదన్నా పొరపాటు బ్యాంక్ అకౌంట్లు కానీ లేదంటే అక్కడున్న మీరు ఆ ఫారంలో కానీ తప్పు చేసింటే కన్నా మళ్ళీ అయినా చేయండి, తప్పనిసరిగా మీకు చేరుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని తప్పనిసరిగా లోకేష్ గారి మీద ఏదైతే ఆరోపణ చేస్తారో అది తప్పనిసరిగా మీరు విరమించుకోవాలా, లేదంటే తప్పనిసరిగా ప్రజలు మీకు బుద్ధి చెప్పే టైం దగ్గర ఉందని తెలియజేస్తున్నాం.